మన గ్రామానికి ఇచ్చేసినటువంటి మన ప్రియతమ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారికి స్వాగతం సుస్వాగతం. పెందుర్తి నియోజకవర్గ ఆశాజ్యోతి మన గ్రామానికి ఇచ్చేస్తున్నటువంటి మన ప్రియతమ శాసనసభ్యులు.
పట్టాదారు పాసు పుస్తకాల కార్యక్రమం ప్రారంభించాం. మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి లాంఛనంగా నా చేతుల మీద ప్రారంభించడానికి ఒక ముగ్గురు నలుగురు రైతులు రమ్మన్నా. రేపో ఎల్లుండో ఏదో ఇంకో రోజు ఇక్కడ కూడా స్టార్ట్ అవుతుంది. మీడియా మిత్రులకు కానీ, మా అధికారులకు కానీ, ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ నేను చెప్పేది ఏంటి అంటే, దీంట్లో ఏదన్నా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తే అధికారులకు ఆ రోజే చెప్పండి. కొన్ని గ్రామాల్లో ఇంకా సరిగ్గా జరగలేదంటే ఆపటం కూడా చేశాం. ఎక్కడన్నా పట్టాదారు పాసు పుస్తకం అందుకున్నప్పుడు జరిగిన ఇబ్బందులు ఏమన్నా ఉంటే అధికారుల దృష్టిలోకి తేండి. దాన్ని మరీ వాళ్ళు రాసుకుని రెక్టిఫై చేసే విధంగా కార్యక్రమం ఉంటుంది. ఇది ఒక మంచి కార్యక్రమం. ఒకవేళ ఎక్కడన్నా ఈసారి పట్టాదారు పాసు పుస్తకం మీరు తీసుకున్న తర్వాత జీవితంలో ఎప్పుడూ మీకు ఆ భూమి మీద వివాదం లేకుండా చట్ట సవరణ చేశాం. అయితే ఎక్కడన్నా ఇంకా మీకు ఇబ్బందులు ఉంటే మా ఇన్ఛార్జి ఎంఆర్ఓ గారు అరుణ్ కుమార్ దృష్టికి తెస్తే ఆయన అన్ని సరిచేస్తారు. ఆయన చేయలేని ఏమైనా ఉంటే పైకి రాస్తారు. ఏదేమైనప్పటికీ రైతు అనేవాడు ఏ ఒక్క వ్యక్తి కూడా భవిష్యత్తులో రెవెన్యూ పరమైన ఇబ్బందులు గురి కాకూడదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు రెవెన్యూ మంత్రి చాలా కాలం ఒక సబ్ కమిటీ వేసి మంత్రులతో వాళ్ళు ఎక్సర్సైజ్ చేసి చేసి ఒక చక్కటి పరిష్కారం తీసుకొచ్చారు.
ఇలా ఇద్దామా?
దాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోమని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
మొదటిగా మేడిశెట్టి వెంకటరమణ గారు, తర్వాత బొద్దపు రామకృష్ణ గారు,
తెలుసు, నాకేం తెలియదు.
మేడిశెట్టి ప్రకాశ్రావు గారు. ఇచ్చమన్నా, నాలుగు ఇచ్చమన్నా, తీసుకుని పర్లేదు. తర్వాత పాస్ పుస్తకం మన జనసేన పార్టీ మండల అధ్యక్షుడి గారిది, బొద్దం శ్రీనివాస్ గారిది. ఓకే.
తీసుకో, మైక్ తీసుకో.